S R creations ప్రేక్షకాభిమానులకు నమస్కారం. నా పేరు రాజరాజేశ్వరి. మనకు ఇక భాద్రపద శుద్ధ పౌర్ణమి నుంచి ఆరంభమయ్యే పదిహేను రోజులను మహాలయ పక్షం లేదా pitru paksham అంటారు. దాని గురించి చిన్న వివరణ ఇవ్వరా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ప్రతి అమావాస్య కూడా పితృకర్మలకు ఉత్తమం. ఈ mahalaya amavasya మరింత విశేషమైనది. ఉత్తరాయణాన్ని ఉత్తరాయణ పుణ్యకాలాన్ని దేవపక్షం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలాన్ని pitru paksham అంటారు. ఈ పితృపక్షంలో ప్రత్యేకించి భాద్రపద శుద్ధ పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు వచ్చే పదిహేను రోజులను pitru paksham అంటారు. ఈ పితృపక్షంలో తమ తమ పెద్దలు ఎవరైతే గతించి ఉన్నారో, తల్లిదండ్రులు ఎవరైతే గతించి ఉన్నారో వారికి తర్పణాలు చేసే శ్రాద్ధ కర్మలు ఇవన్నీ కూడా వ్యక్తికి విశేష ఫలితాన్ని ఇస్తాయి. ప్రతి వ్యక్తి కూడా తమ తల్లిదండ్రులకు గతించి ఉంటే బతికి ఉండగా ఎంత శ్రద్ధగా చూసుకోవాలో గతించిన తర్వాత కూడా తల్లిదండ్రులను అంత శ్రద్ధగా వారికి తర్పణాలు విడవాలి. ఎందుకు అంటే పిల్లల కోసం తల్లిదండ్రులు తమ పుత్ర పౌత్రాదుల కోసమని తల్లిదండ్రులు ఎంతగానో తపిస్తారు. పుట్టాలని తపిస్తారు, పుట్టిన తర్వాత వారు బాగుండాలని కూడా మన తల్లిదండ్రులు మన కోసం ఎంతో పరితపిస్తారు. వారు గతించిన తర్వాత వారి ఆత్మ ఆ ఏ రోజైతే వారు గతించారో ఆ రోజు వారి ఆత్మ వచ్చి ప్రత్యేకించి ఈ పితృపక్ష ఈ పదిహేను రోజుల్లోనూ కూడా ప్రత్యేకించి ఈ ఆత్మ ఏదైతే ఉంటుందో వారు ఎటువంటి ఊర్ధ్వలోకాల్లో ఉన్నప్పటికీ కూడా వారు వచ్చి ఆ రోజుకి తమ పిల్లలు అంటే తమ పుత్రులు వదిలే ఆ తర్పణం కోసం తపిస్తారు. ఈ తమ ఏదైతే తర్పణాలు విడుస్తారో తమ పుత్ర పౌత్రాదులు వారి దప్పిక తీరుతుందని చెప్తారు. రౌరవే పుణ్యనిలయే పద్మాద్భుత నివాసినాం అర్ధినా ముదకం తత్తం అక్షయం ప్రతిష్టతి అని ప్రతిరోజు కూడా గృహస్థు భోజనమైన తర్వాత తన విస్తర చుట్టూ అవక్రమంలో నీటిని వదలాలి. అలా వదిలిన నీరు రౌరవే పుణ్యనిలయే ఎక్కడైనా కానీ ఎక్కడ ఉన్నా కానీ పద్మ అద్భుత నివాసినాం, ఎన్నో సంవత్సరాలు ఎక్కడెక్కడ ఉన్నా కానీ వారందరికీ కూడా ఈ ఎవరైతే దప్పికతో ఉన్నారో వారందరికీ కూడా నేను విడుస్తున్న ఈ జలం వారి దప్పిక తీర్చుగాక అని చెప్పి నీటిని వదలడం సంస్కారం. ఈ నీరు వారికి చేరుతుందా, వారికి దప్పిక తీరుతుందా అంటే అది ప్రతిదానికి కూడా నిరూపణ అవసరం లేని ప్రశ్నలు ఇవన్నీ కూడా. మనం ఇక్కడ ఈ ఇక్కడ ఈ దేశంలో ఉండి తన పిల్లలు పరాయి దేశంలో ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల్లో ఉండే తమ పిల్లలు ఎలా ఉన్నారో అని చెప్పి తపించే తల్లిదండ్రుల హృదయ వేదన వాళ్ళకి ఎలా తెలుస్తూ ఉంటుందో, అలాగే ఇక్కడ మనం చేసే పితృకార్యాలు పెద్దలకు వారికి వారి వారి ఊర్ధ్వలోకాల్లో వారు సంతోషంగా ఉండేటట్టు చేస్తాయి. ఏడాదికి ఒక్కసారి ఈ పితృపక్షాల్లో పెద్దలను స్మరించుకోవడము, వారు ఒకవేళ గతించిన తిథి గాని తెలియకపోయి ఉండుంటే అమావాస్య నాడు ప్రత్యేకించి వారికి తర్పణం విడవడం అనేది సంస్కారం, ఉత్తమ లక్షణం సంస్కారం. ఇలా చేయడం వలన పితృదేవతలు వారు ఆశీర్వచనం, వారు ఇచ్చే ఆశీర్వచనం, వారి యొక్క తృప్తి వీరికి వంశాలని ఉద్ధరించేటట్టు చేస్తుంది. ఈ ఎవరైతే వాళ్ళ పుత్ర పౌత్రాదులతో ఉంటారో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టుగా పైనుంచి వారు ఆశీర్వదిస్తారు. ఒక్కొక్క తిథి నాడు ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. పాడ్యమి నాడు చేసే తర్పణం ఒక ఫలితాన్ని ఇస్తే, పంచమి నాడు చేసే ఒక తర్పణం ఒక ఫలితాన్ని ఇస్తుంది, ఏకాదశి నాడు చేసే తర్పణం మరొక ఫలితాన్ని ఇస్తుంది. అలా ప్రతి తిథి నాడు కూడా పాడ్యమి ఆదిగా అమావాస్య వరకు ఏ ఏ తిథులలో శ్రాద్ధకర్మలు నిర్వర్తించినా కూడా శ్రద్ధతో చేసేది srardham. శ్రద్ధతో నిర్వర్తించే ఈ కార్యక్రమానికి విశేష ఫలితం ఉంటుంది. అసలు పదిహేను రోజులు చెయ్యాలి. పదిహేను రోజులు చేయలేకపోతే ఒకరోజైనా చెయ్యాలి. ఆ ఒక్కరోజు కూడా చేయలేకపోతే ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, మరే కారణాల చేతైనా కానీ విద్యుక్తంగా చేయలేనప్పుడు కనీసం ఒక్కరోజైనా కేవల శాకంతో కూడా srardham పెట్టవచ్చని పురాణవచనం. ఒకవేళ అది కూడా చేయలేము, నా వల్ల కాదు అని ఎవరైనా అనుకుంటే కనుక, అటువంటి పరిస్థితుల్లో కనుక ఉండుంటే అమావాస్య నాడు ఏ అమావాస్య అయినా చెయ్యొచ్చు, ప్రతి మాస అమావాస్య నాడు చెయ్యొచ్చు. ఒకవేళ ప్రతి ఈ పన్నెండు అమావాస్యలను చేయలేకపోయినా ఒక్క mahalaya amavasya నాడైనా కానీ నిర్జన ప్రదేశంలో ఏకాంతంగా చేతులు రెండు పైకెత్తి, అయ్యా మహానుభావులారా, ఈ దేహం నాకు మీరిచ్చిన అవకాశం, మంచి పనులు చేయడానికి మీరిచ్చిన అవకాశం, దానికి నేను ఎంతో కృతజ్ఞత కృతజ్ఞతతో కృతజ్ఞుడనై ఉన్నాను అని చెప్పి రెండు చేతులు పైకెత్తి ఆకాశం వంక చూపించి, మీరందరూ ఎక్కడున్నా కానీ నా ఉన్నతిని కోరుకోండి, నన్ను సుఖ సంతోషాలతో ఉండేటట్టు ఆశీర్వదించండి అని ప్రార్థించినట్లయితే పితృదేవతలు సంతోషిస్తారు. స్వస్తి.